హలో, welcome back అండి. సో మేము ఈరోజు ఆన్లైన్లో సీడ్స్ ఆర్డర్ చేసాము. Summer వచ్చేస్తుంది కదా, సో సీడ్స్ పెడతాము. ఇంకో 1 మంత్లో Summer వచ్చేస్తుంది. సో సీడ్స్ పెడదాము అనేసి ఆర్డర్ చేసామన్నమాట. ఇది వచ్చేసి Indian plants and seeds. So ఆ సైట్ నుండి ఆర్డర్ చేశాను నేను. సో మా ఇంటి దగ్గర ఇంట్లో ఆల్రెడీ లాస్ట్ టైంవి సీడ్స్ మేము పెట్టినవి ఉన్నాయి, అవి ఉంచాము, విత్తనాల కోసం అవి పెట్టుకున్నాము. కానీ వాటితో పాటు ఇంకొన్ని కావాలి అనేసి అవి కూడా ఆర్డర్ చేసామన్నమాట. ఆర్నాన్నలు సౌండ్ తక్కువ పెట్టవా? సో ఇవి ఏమేమి ఆర్డర్ చేశానంటే బెండకాయలు ఇలా చిన్న ప్యాకెట్స్లో ఇలా వచ్చాయి, ఇలా సీడ్స్ ఇవన్నీ. సో కాకరకాయలు ఆర్డర్ చేశాను. చిన్న కాకరకాయలు ఒకటి ఏదో సంథింగ్ ఉంది అది అను, ఇంకొక కాకరకాయ, 2 టైప్స్ ఆఫ్ కాకరకాయ సీడ్స్ ఆర్డర్ చేశాను. అండ్ గోరుచిక్కుళ్ళు ఆర్డర్ చేశాను, అండ్ బీన్స్ ఆర్డర్ చేశాను, ఇంకా బెండకాయలు అండ్ మిర్చి సమ్ ఆర్డర్ చేశాను. అండ్ దాంతోపాటు ఇవేంటివి,
కీరా దోసకాయ అనుకుంటా. అదే పెట్టు.
కీరా దోశ నేను ఆర్డర్ చేయలేదు యాక్చువల్గా.
బీరకాయ, బీరకాయ ఆల్రెడీ ఉన్నది.
ఓకే, ఇవన్నీ ఆర్డర్ చేశానండి. సో ఇప్పుడు ఇవన్నీ సీడ్స్ పెడదాం అనుకుంటున్నాం. అంటే ఇంకొక 1 మంత్ ఉంది Summer స్టార్ట్ అవ్వడానికి. సో మేము లాస్ట్ ఇయర్ ఆర్డర్ చేసుకుందే ఉంది. లాస్ట్ ఇయర్ ఈ సీడ్స్ పెట్టడానికి ఒకటి ట్రే ఆర్డర్ చేసామన్నమాట. సో స్టార్టింగ్ ఒక 1 మంత్లో ఇంకా Summer స్టార్ట్ అయింది కాబట్టి ముందే కొంచెం ప్లాంట్స్ చిన్న చిన్న మొక్కలుగా పెంచుకుందాం అనేసి ఒక ట్రే ఆర్డర్ చేసాము సీడ్స్ది. సో దాంట్లో ఇప్పుడు ఇవన్నీ పెడదాం అనుకుంటున్నాము ఒక్కొక్కటి అలా. అండ్ అలాగే మేము లాస్ట్ టైం పెట్టినవి కూడా చాలా ఉన్నాయి. మేము లాస్ట్ టైం చూసారు కదా, అసలు వంకాయలు అయితే మామూలుగా రాలేదు. సో వంకాయల సీడ్స్ ఇలా పెట్టాము, దాచి పెట్టాము. అండ్ అలాగే ఫ్లవర్స్ ఇంకా అన్నీ చాలా ఉన్నాయి. సొరకాయలు ఈసారి సొరకాయ పెట్టద్దు అనుకుంటున్నాము, ఎందుకంటే అవి చాలా వస్తున్నాయి. మేము తినడం కూడా చాలా ఒక్కటో రెండు. ఇది కూడా చెట్టులాగానే పెరుగుద్ది అన్నారు.
బీన్సా?
ఇది వచ్చేసి, ఇది తర్వాత చూద్దాం లాస్ట్లో. ఇది వచ్చేసి ఇది బెండకాయ. ఇగో ఇది బేబీ బీన్స్ అనుకుంటా. ఇది బీన్, అది బొబ్బర్లు, ఇది బీన్, ఇది గోరు చిక్కుడు.
ఒకటి పెడదాం కానీ.
అదే బేబీ రెండు పెట్టు చాలు. ఫస్ట్ ఇది పెడదాం బట్ బీన్ కాదు,
ఫస్ట్ ఏది? ఓక్రా,
గోరు చిక్కుడు పెడదాం.
చిక్కుడుకాయ.
సో ఇప్పుడు వచ్చేసి సీడ్స్ అన్నీ కూడా మేము అన్నీ పెడుతున్నాము. అండ్ దీనిలో వచ్చేసి మట్టి మన నార్మల్ మట్టే అండి. మనం నార్మల్గా ప్లాంట్స్కి ఏం యూజ్ చేస్తామో సేమ్ అదే మట్టి యూజ్ చేసాము. సో అలా అన్నీ ఆ ట్రే మొత్తం కూడా మట్టి పెట్టేసి ఒక్కొక్క పాట్లో ఒక్కొక్క సీడ్ పెడుతున్నాము. సో లైక్ అన్ని కూరగాయలు విత్తనాలు అన్నీ పెడుతున్నాము. సో ఏ వస్తే అవి లైక్ ఒక 6-7 ఈచ్ కూరగాయ విత్తనము ఒక 7 పెట్టామన్నమాట. సో అందులో 7 అంటే 7 రావు కదా. సో అలా ఒక ఈచ్ ఒక 4, 3, 4 మొక్కలైనా వచ్చినా మనకి చాలు. సో మనకి సరిపోతాయి అన్నమాట Summer అంతా కూడా వెజిటేబుల్స్. అండ్ యా చూడాలి ఎన్ని వస్తాయి అనేది, నేను మీకు అది కూడా అప్డేట్ చేస్తాను, ఎన్ని కూరగాయలు వచ్చాయి అనేది కూడా. అండ్ యా ఇక్కడైతే ఇంకా విత్తనాలు అన్నీ కూడా ఒక్కొక్కటిగా పెడుతూ ఉన్నాము.
వాటర్ పోసినా కూడా తడవట్లేదు ఇది. మీదికెళ్ళి వాటర్ పోయాలి అది.
స్ప్రే అది ఉంది కదా, దాంతో చేసేస్తే అయిపోతుంది.
ఛాన్స్ చేయాలి. ఇది 3 వస్తాయి.
సో ఇప్పుడు ఇవి కూడా అయిపోయాయి. నెక్స్ట్ వచ్చేసి కాకరకాయ పెడతాం. My favourite కాకరకాయ.
ఓ 3 పెట్టి అంతే అవి.
మేబీ ఇవన్నీ పెడితే అన్నీ వస్తాయి అని కాదు, అన్నీ రావు. లాస్ట్ టైం చూసావు కదా,
పెట్టిన అన్నీ వచ్చినాయి.
లాస్ట్ టైం పోయాయి.
నువ్వు కొన్నాయి తప్ప మిగతా అన్నీ వచ్చినాయి. ఇండియా నుంచి తెచ్చినాయి అన్నీ వచ్చినాయి.
ఇప్పుడు ఏ పెట్టాం, ఇది పెట్టాం కదా, ఇంకొక రోలో ఇవి కూడా పెడతాం.
సపోటా.
సో లాస్ట్ టైం మేము సీడ్స్ పెట్టాం కదా, ఆ సీడ్స్ అన్నీ కూడా ఇప్పుడే వస్తున్నాయి. ఇవన్నీ చిక్కుళ్ళు, బీన్స్ అవి ఇవి అనుకుంటా.
బీన్స్ అవి.
సో ఇంకా రాలేదు, చూడాలి.
బీన్స్
అంటే ఇంకొక 1 వీక్ 10 డేస్లో వచ్చేస్తాయి అనుకుంటా సీడ్స్. మనకి టైం కూడా ఉంది ఇంకా Summer వచ్చి మనము బయట పెట్టడానికి.
Well, it. నానా నానా నానా, ఇది తినచ్చా?
అండ్ ఇందులో కూడా కొన్ని కొన్ని వస్తున్నాయి, ఇక్కడ ఇక్కడ ఇట్లా వస్తున్నాయి. సో రేపు ఆర్ ఎల్లుండి కొన్ని వాటర్ స్ప్రే చేస్తే మళ్ళీ ఓ 2 days set
Can we really తినచ్చా?
సో వింటర్లో మా ప్లాంట్స్ అన్నీ ఇలా ఇక్కడ స్టోర్ చేసాము.
బేబీ అని బేబీ, ఇది తినచ్చా?
నెక్స్ట్ Summer రాగానే మళ్ళీ బయట పెడతాము.
అని బేబీ.
ఇదేంటంటే అరబేబీ, ఇది కరివేపాకు చెట్టు. ఇది మనము కర్రీలో ఇలా తీసి ఇట్లా వేస్తాం చూడు, కర్రీ చేసేటప్పుడు, అప్పుడు యూజ్ చేస్తాం అనమాట ఇది. సో మా మల్లె చెట్టు అయితే చాలా పెద్దగా అయింది, నేను చూపిస్తాను తర్వాత. ఒక 2 వీక్స్ తర్వాత బయట పెడతామని, అప్పుడు చూపిస్తాను ఇవన్నీ. బాయ్.